News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు చిన్న కాశీరేవులో వేంచేసి ఉన్న ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆర్యవైశ్య మహిళా సంఘం మరియు వనితా వాసవి క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, చీర, సారె సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నూట రెండు గోత్రాలతో నూట రెండు ప్రమిదలను వెలిగించి అమ్మవారికి ఘన నివాళులర్పించారు. అమ్మవారిని దర్శించిన భక్తులకు ఉచిత తీర్థ ప్రసాదాల వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో వాసవి club Vanitha Nidadavolu president Gollapudi Gayatri, secretary Javvadi Sirisha, treasurer Udayagiri Mani, district incharge officer Jayavarapu Lakshmi, district programme officer Perumalla Vijayalakshmi, Aryavysya మహిళా సంఘం president Jalluri Nagapushpavathi, secretary Kandagatla Bhagyalakshmi, vice president Pragallapati Padmasri, joint secretary Anantam Sirisha మరియు ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు, వనితా వాసవి క్లబ్ సభ్యులు, ఆర్యవైశ్యులు పాల్గొని అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి మాతకు, వాసవి మాతకు, వాసవి మాతకు. జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, వాసవి మాతకు జై, వాసవి మాతకు జై, వాసవి మాతకు జై, జై వాసవి, జై జై వాసవి, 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 వాసవి మాతకు జై, వాసవి మాతకు.
వాసవి. నా పేరు అరుణ్ కుమారి జూలూరి. నేను నిడదవోలు ఆర్యవైశ్య సంఘంలో పాస్ట్ ప్రెసిడెంట్గా పనిచేశాను. కాకపోతే ఇప్పుడు ఏమీ కాదు, ఈ ఇప్పుడేమి కాదు. పూర్వం మన దేశాన్ని ఆర్యవైశ్యుడు పరిపాలించేవాడు. అతని పేరు కుసుమశ్రేష్ఠి. అతని భార్య కౌంతిమాంబిక అంట. దాన్ని కుసుమాంబిక పిలుస్తున్నాం మనం అందరమును. వారికి చాలా కాలం పిల్లలు లేరు. కాకపోతే సూర్యదేవుని సహాయంతో వాడు పుత్రకామేష్టి యాగం చేశారు. అది దశరథుడు చేశాడు ఆ రోజుల్లో. ఇప్పుడు మన కుసుమశ్రేష్ఠి గారు చేశారు. వారికి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. వారు విరూపాక్షుడు, కుసుమాంబిక, కన్యకా పరమేశ్వరి. వారు పేరు బలాలనే కన్యకా పరమేశ్వరి అని పెట్టడం జరిగింది. అన్నత కాలంలోనే వారి ఊరికి విష్ణువర్ధనుడు అనే రాజు యాగ సైన్యం నిమిత్తము యుద్ధం నిమిత్తం వచ్చాడు. మన పెనుగొండ వచ్చారు. మన అమ్మవారిని చూసి మోహించి యుద్ధం పెళ్లి చేసుకుంటాను అని అడిగారు. ఆమె ఇది వర్ణ సంకరము, శాంతియుతంగానే మేము పోరాడతాము. ఏడు వందల పద్నాలుగు గోత్రాలు ఒప్పుకోలేదు, నూట రెండు గోత్రాలు మాత్రమే ఒప్పుకున్నాయి. ఆ అమ్మ ఆవిడతో పాటు భస్మమైపోయారు. నూట రెండు గోత్రాల్లో ఒక గోత్రానికి వంశం లేదు, లాభశ్రేష్ఠి అనే వంశం లేదు. వాళ్ళు కొత్తగా పెళ్ళయింది కాబట్టి ఆ గోత్రం లేదు. మాకు నూట ఒక్క గోత్రమే లిఖితంలో ఉన్నాయి. వారందరికీ ఆనాటి నుంచి అమ్మవారు శాంతి, సౌఖ్యం, సుఖం అన్నీ ఇస్తానని వాగ్దానం చేసి ఆత్మాహుతి శాంతియుతంగా చేసింది మహాతల్లి. ఆనాటి నుంచి మనకి వాసవి ఆత్మార్పణ దినోత్సవంగా చేసుకుంటాం. జై వాసవి.
జై జై వాసవి.
గట్టిగా.
Happy birthday Vaishu, happy birthday Vaishu. జై వాసవి, జై జై వాసవి అండి. నా పేరు గొల్లపూడి గాయత్రి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను వనితా క్లబ్ ప్రెసిడెంట్ గా వర్క్ చేస్తున్నానండి. ఇవాళ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా చెనకాసిరలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి వనితా క్లబ్ మరియు ఆర్యవైశ్య మహిళా సంఘం సంయుక్తంగా వారి ఆధ్వర్యంలో అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్కలు, పళ్ళు అన్ని సమర్పించి పూజలు చేసుకుని తదనంతరం నూట రెండు గోత్రాల పేరు మీద నూట రెండు దీపాలు వెలిగించడం జరిగిందండి. అమ్మవారి ఆత్మార్పణ అంటే అమ్మవారు తనకి తాను అగ్నిప్రవేశం అయ్యారండి. ఇది ఎందుకు అంటే మన ఆర్య వైశ్య కులదేవత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారండి. ఆవిడ అగ్నిప్రవేశం అవడానికి కారణం ఆవిడ్ని విష్ణువర్ధన మహారాజు అనే రాజు మోహించడంతో అన్య కులస్తులు పెళ్లి చేసుకోకూడదనే భావంతో ఆవిడ అగ్నిప్రవేశం అయ్యారండి. ఇవాళ మాఘశుద్ధ విధి నాడు ఆవిడ ఆత్మార్పణ చేసుకున్నారు. అయితే దీనికి ఏడు వందల పద్నాలుగు మంది గోత్రీకులు, కొంతమంది ఆరు వందల పన్నెండు మంది గోత్రీకులు భయపడ్డారు.
ఆవిడతో పాటు సమానంగా నూట రెండు గోత్రాల వారు మాత్రం మేము మీతో సైతం మేము అగ్ని ప్రవేశం అవుతాము అని అమ్మవారికి అమ్మవారితో పాటుగా నూట రెండు గో గుండాలు తీసి నూట రెండు గోత్రీకులు ఆ, అగ్ని ప్రవేశం అయ్యారండి. అయితే ఒక లాభాల గోత్రం అనే వారికి సంతానం లేదు. వారు ఏమన్నారంటే, మా గోత్రీకులకు సంతానం లేదు కదమ్మా, మరి మేము మీతో పాటు అగ్ని ప్రవేశం అయిపోతే మా గోత్రం ని- ఆ, నిర్వీర్యం అయిపోతుంది కదా, మరి మాకు ఏంటి పరిష్కార మార్గం అంటే, మనందరం కూడా వ్యాపారస్తులం కదా, అందుకు లాభం అనేది మనం డబ్బులు లెక్క పెట్టుకునేటప్పుడు ఏదైనా సరే ఫస్ట్ ఒకటి అనకుండా లాభం అని మీ గోత్రం ఎప్పుడు కూడా కలకాలం వర్ధిల్లుతూ ఉంటుంది అని అమ్మవారు చెప్పడం జరిగింది. అమ్మవారు ఆత్మార్పణ అంటే మన గోత్రీకులందరూ కూడా విశ్వసించాల్సింది ఏంటంటే మన జాతి మాత అమ్మవారు కన్యకా పరమేశ్వరి అమ్మవారు. అయితే ఇప్పుడున్న రోజుల్లో ప్రేమ వివాహాలు అని చెప్పి అందరూ కూడా వివాహాలు చేసుకుంటున్నారు. కానీ మన వాసవి మాతను ఆదర్శంగా తీసుకుని తల్లిదండ్రులు అందరూ కూడా మనం చెప్పాల్సింది ఏంటంటే, మన అమ్మవారిని మోహించాడనే ఉద్దేశంతోనే అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్నారు. అంటే మన మన వయసుల యొక్క గొప్పతనం ఎంత ఉందో అని చాటి చెప్పి నేటి తరం పిల్లలకి అలాంటి ప్రేమ వివాహాలు చేసుకోకూడదని, వర్ణ సంకరం చేయకూడదని ఉద్దేశంతో అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్నారు. జై వాసవి, జై జై వాసవి.